శ్రీనివాస్ గారు. అదేవిధంగా శర్మ సార్ని రామసుబ్బయ్య ఎక్కడ?
మనకు మూడవ దైవం. అందుకే పెద్దలు మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ అన్నారు. మనల్ని ముత్యాలుగా తయారు చేసినటువంటి మన గురువులకు ధన్యవాదాలు.
కాలం నుండి వేదముల గురువుల యొక్క గొప్పతనాన్ని ఘోషిస్తున్నాయి. గురువుని దత్త స్వరూపంగా కీర్తిస్తున్నాయి. గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు. అటువంటి గురువును మనకు విద్యా విలువలు, క్రమశిక్షణ నేర్పిన మన గురువు సత్కరించడం ఈ రోజు యొక్క పూర్వ విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ కలయిక మొదటి ప్రాధాన్యం. పుట్టిన ఊరు, చదువుకున్న పాఠశాల మనకు అమ్మతో సమానం. అటువంటి అమ్మ అయిన ఈ పాఠశాలకు మన చదువులకు, ఆటలకు, పాటలకు నెలవైన ఈ విద్యాలయాలకి మనము రుణము తీర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పాఠశాల అవసరాలకు తగ్గట్టుగా రుణం తీర్చుకోవడం కోసం ఈ ఆత్మీయ సమావేశం యొక్క అంతరార్థం.
దానిలో భాగంగా మన తరపున ఈ పాఠశాలకు వేదిక నిర్మించనివ్వడం జరిగినది. ఈ మిత్రులని మళ్ళీ కలుసుకొని అనుబంధాలు, ఆత్మీయతలను పంచుకుంటూ గతాన్ని గుర్తు చేసి మన కుటుంబానికి గాని మన ఇతరుల మిత్రులకు గాని కష్ట సుఖాలలో తోడుగా ఉండాలని సంకల్పమే ఈ కలయిక ఉద్దేశం. కాలి నడికిన పాఠశాలకు మా స్నేహితులందరికీ ధన్యవాదములు.
మీరు మిమ్మల్ని పరిచయం చేసుకోవాలి. మీరు పరిచయం చేసేటప్పుడు ముందు మీ పేరు, మీ గ్రామం, మనకి ఎందుకంటే దాదాపు 7-8 గ్రామాలు ఉన్నాయి కాబట్టి. తర్వాత మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు, ఒకవేళ మీరు పెళ్ళి అయితే మీకు ఎంతమంది పిల్లలు చెప్పాలని చెప్పి కోరుతూ ఈ సదవకాశం ముందు అమ్మాయిలకి ఇస్తున్నాం.
ముఖ్యంగా కళ్యాణ్ గారికి ఇవ్వండి సార్.
అమ్మాయిలు సిగ్గుపడకూడదు, ఇంకేంటి సిగ్గు, నడి వయసుకు వచ్చిన తర్వాత.
అందరూ తీస్తున్నాను నేను.
సార్ సార్ నమస్తే సార్ అందరికీ. నా పేరు శ్రీలక్ష్మి, ఆలమూరు. నేను వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నాను.
Line line sir, line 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 line. కిసక్.
గురువులందరికీ నమస్కారం సార్. నా పేరు కళ్యాణి, నాది నందివర్గం. కళ్యాణి, నాది
ఆలమూరు నాది. నేను అంగన్వాడీ హెల్పర్గా చేస్తున్నాను సార్. నాకు ఇద్దరు పిల్లలు సార్, ఒక పాప ఒక బాబు సార్. అంగన్వాడీ హెల్పర్ వచ్చింది. Thank you sir.
నమస్తే సార్, నా పేరు సుప్రజ, నాది నందివర్గం, హౌస్ వైఫ్ నేను, నంద్యాల.
ఒరే వాని వీడియో తీయనీరా.
ఇక్కడ మట్టిలో మాణిక్యాలు విద్యార్థులు మాత్రం అంటే, కానీ వాళ్ళకు చదువులో చెప్పడంలో టీచర్ల సంఖ్య తక్కువగా ఉంది.
మట్టిలో ఉండే మాణిక్యాలను వెలుగుతీయాలని వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈవినింగ్ పూట వాళ్ళ స్టడీ అవర్స్ పెట్టడము, వాళ్ళ విద్యలో రాణించడాన్ని అనేక వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని పెంచడం కోసము.
ఈనాటి పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి అధ్యక్షత వహించిన ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వరప్రసాద్ గారికి, అదేవిధంగా మా అప్పటి ప్రధాన ఉపాధ్యాయులు లెజెండ్ శ్రీ అక్కిరెడ్డి సార్ గారికి, తర్వాత మా తెలుగు సారు కురువృద్ధుడు వచ్చినాడు భీష్మాచార్యులు, ఆయనకు, తర్వాత పద్మావతి మేడం గారికి, తర్వాత రామిరెడ్డి సార్ గారికి, తర్వాత కృష్ణారెడ్డి సార్ గారికి, తర్వాత కుమారబాబు గారికి, తర్వాత మా ఇంటి పక్కనే రామశర్మ సార్ గారికి, తర్వాత సురేష్ గారికి, తర్వాత సుబ్బయ్య గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక
లెజెండ్ ప్లస్ ఇంకొకటి మాట తప్పని మడమ తిప్పని ప్రధానోపాధ్యాయులు ఎవరైనా ఉన్నారంటే మన పకిరెడ్డి సార్ గారే. ఎందుకంటే ఆ రోజు నాకు ఇక్కడ
క్లాస్ కొట్టాలి ఫ్రెండ్స్.
వాలంటీర్గా సార్ అవకాశం లేకపోయింటే నేను ఇక్కడ మీ ముందుకు వచ్చి మాట్లాడేవాడిని కాదు, నేను ఇక్కడ జాబ్లో కూడా జాయిన్ అయ్యేవాడిని కాదు. ఎందుకంటే మాది యాక్చువల్గా మా వైశ్యాస్లో ఎక్కువ మంది బిజినెస్ వాళ్ళు ఉంటారు. నేను కూడా ఒక బిజినెస్ చేసుకునేవాడిని ఏమో లాస్ట్కి. ఆ రోజు సార్కి ఎన్ని ప్రెజర్స్ ఉన్నా చాలా ఒత్తిడి వచ్చేది, ఇవ్వద్దండి ఇవ్వద్దండి, మాకు తెలిసిన వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాలా వీళ్ళకి ఇవ్వాలని. అట్లా అయినా కానీ సారు అట్లాంటి ఒత్తిళ్లకు లొంగకుండా ఖచ్చితంగా అబ్బాయికి నేను 2012 డిఎస్సిలో నాకు డైరెక్ట్గా స్కూల్ అసిస్టెంట్ రావడం జరిగింది. ఫస్ట్ అపాయింట్మెంట్ మొలగవల్లి, అక్కడ ఒక 8 years complete చేసుకున్నాను. తర్వాత ఫ్యామిలీ గడిపేవాడిని కాదు. కాబట్టి అట్లే ఇంత మంచి విద్యార్థులు, నేను ఇన్ని 12 సంవత్సరాలు 12 బ్యాచ్లు అయిపోయినాయి నాకు రెగ్యులర్గా జాబ్ వచ్చిన నుంచి అయిపోయినాయి. కానీ నాకు ఈ బ్యాచ్ ఎప్పటికీ గుర్తుంటుంది. ఎందుకంటే ఈ బ్యాచ్ వచ్చి పేరు గుర్తు వచ్చిందంటే నాకు సుదర్శనే గుర్తొస్తాడు. చాలాసార్లు నేను నారాయణలో కార్పొరేట్లో వర్క్ చేసేటప్పుడు కూడా నేను సుదర్శన్ గురించి ఎన్నిసార్లు గొప్పగా చెప్పినాను, క్లాసులో లైవ్ కూడా వినిపించిన అబ్బాయికి ఫోన్ చేసి కూడా ఆల్రెడీ ఆ అబ్బాయి కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చినాడు ఆ పిల్లలకు కూడా. కాబట్టి సుదర్శన్ ఎట్లా అంటే గైడెడ్.
రామరెడ్డి సార్ గారికి, ఎన్నో విలువైన సలహాలు ఇచ్చినటువంటి కృష్ణారెడ్డి సార్ గారికి, రామశర్మ గారికి, సురేష్, తర్వాత వెంకట సుబ్బయ్య సార్ గారికి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ ఆశీస్సులు. నందివర్గం పాఠశాలతో చాలాసార్లు చెప్పుకున్నాము, చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే మా ఉపాధ్యాయ జీవితం ఇక్కడే ప్రారంభమైంది 95లో.
చాలా చాలా అనుభవాలు మాకు చాలా ఉన్నాయి. నందివర్గం పాఠశాల చాలా ప్రత్యేకం. ఈ పాఠశాల మీద కూడా మాకు ప్రత్యేకమైన అభిమానం. చాలాసార్లు ఏదన్నా విషయాలు అన్నప్పుడు కూడా పాఠశాల మీద చాలా చాలా ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. మాకు పుట్టినిల్లు మాదిరి నందివర్గం అంటే. సరే, చెప్పాల్సింది మామూలుగా అయితే పక్కిరెడ్డి సార్ వల్ల 8, 9, 10 కూడా మా గురువు ఉండేవాడు. డెవలప్మెంట్ లేదు, ఫ్యాన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి 350 రూపాయలు, అంత తక్కువనో ఏదో నాకు తెలియదు, ఎక్కువనో నాకు తెలియదు. మళ్ళీ.
వేదిక పైన ఉన్నటువంటి విశ్రాంత ప్రధానోపాధ్యాయులు పకిరెడ్డి గారికి, ప్రస్తుత ప్రధానోపాధ్యాయులు భాస్కర్ రెడ్డి గారికి, అప్పట్లో ఇక్కడ పనిచేసినటువంటి ఉపాధ్యాయులు మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. వేదిక ముందు ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు, 4 సంవత్సరాలు పూర్తయింది, 5వ సంవత్సరం నేను ఇక్కడ పనిచేయబట్టి ఇది 5వ batch అనుకుంటాను ఈ పాఠశాలలో Get together ఏర్పాటు చేయడం, 4వ batch. ప్రతి సంవత్సరం కూడా ప్రతి batch ఏదో ఒక రూపంలో విద్యార్థులకు, పాఠశాలకు తమ శక్తి మేరకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందుకు మీ అందరికీ ప్రత్యేకంగా పాఠశాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. అందులో ముఖ్యంగా గతంలో అంటే లాస్ట్ మంత్లో ఎప్పుడు జరిగింది, సుబ్రహ్మణ్యం batch వాళ్ళు సరస్వతి విగ్రహాన్ని పాఠశాలలో నిర్మించడం జరిగింది.
డైనమిక్ హీరో సార్ 10:30 పెట్టుకున్నాను స్కూల్ అంటున్నాడు, అందుకు డైనమిక్ హీరో. రామిరెడ్డి సారు, పద్మావతి గారు, రైట్. అది కూడా ఎట్లా అంటే చైర్మన్ మీద కొట్లాడి ఆర్డర్స్ తీసుకొని వచ్చాను. నాయుడు ఎవరికి అర్థం కావని ఆ విధంగా వచ్చాను. వచ్చేటప్పటికి కాంపౌండ్ వాళ్ళు వచ్చినాయంటే ఎంబడిపడి ముందుకు వచ్చి కాంపౌండ్ వాళ్ళు వచ్చినారు, ఇంజనీర్ ఎంటబడి.
అదేవిధంగా కైపా హెడ్ మాస్టర్ భాస్కర్ సార్ గారికి, రామశర్మ సార్ గారికి, పద్మావతి మేడం గారు, బాబాయ్ సుమర్ సారు, మిత్రులు సహృదయులు కుమార్ బాబు గారు, రామరెడ్డి. ఎందుచేతనంటే పిల్లలు మంచి క్రమశిక్షణ కలిగి ఉండి ఆ రోజుల్లో చక్కగా శ్రద్ధగా చదువుకొని వారి వారి వృత్తుల్లో బాగా స్థిరపడడం సంతోషాన్ని ఇచ్చేటువంటి సమయం మాకు ఇటువంటి సందర్భాలలో. అంతేకాకుండా మేము ఈ పాఠశాలకు మొదట్లో వచ్చినప్పుడు క్రమశిక్షణ విషయంలో కానీ, బోధనా పద్ధతుల విషయంలో కానీ, పిల్లలను ఆప్యాయంగా పలకరించే విషయంలో కానీ మాకు వెన్నంటి ఉండి ప్రోత్సహించిన పక్కిరెడ్డి సార్కు మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అందరి తరపున.
అదేవిధంగా ఇక్కడికి ఈ సన్మానానికి నన్ను ఇన్వైట్ చేసిన, ఆహ్వానించినటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ అభినందనలు, శుభాకాంక్షలు.
శ్రీనివాస్ ప్రసాద్.